హలో సాబీర్, ఎక్కడున్నావు సాబీర్ నువ్వు?
సార్ జై హింద్ సార్.
పోలీస్ స్టేషన్లో ఉన్నాను. ఎక్కడున్నారు?
సార్ నేను బయట ఉన్నాను, లిసన్ టు మీ, వినండి వినండి, ముందుగా వినండి.
ఒకసారి పోలీస్ స్టేషన్ రండి. ఒకసారి రండి, ఇక్కడ గేట్ దగ్గర ఉన్నారండి. ఇక ఏమైందో చెప్పండి నువ్వు. హలో,
చెప్తున్నాను. ఆ రోజు మీ బాత్రూంలో తీసుకొచ్చి 3 లక్షలు పెట్టినా చూసిరా?
ఏంటిది?
అది అసలు మీరు వినండి వినండి.
ఏ 3 లక్షలు ఎవరు? హలో, ఎవరు పెట్టారండి? ఒకసారి అండి, ఎవరికి
ఆ వీడియో రికార్డింగ్ మీ సీసీ ఫుటేజ్ కనీసం అది మీ ఆ మాత్రం క్యాచ్ చేసుకోకుండా
ఏమైందండి?
ఆహా, మినిమం నేను 3 లక్షల రూపాయలు లోపల తీసుకో, దాని లోపల మీ దగ్గరనే సీసీ ఫుటేజ్ ఉన్నది కదా, దాన్ని మీరు దృష్టిలో పెట్టుకోకుండా ఎందుకు
ఏమైంది సాబీర్? ఇప్పుడు ఏమనుకుంటున్నావు? ఏమైంది ఇప్పుడు నీకు? ఇప్పుడు ఏం మాట్లాడుతున్నావు? ఎందుకు మాట్లాడుతున్నావు?
దేనికి అని అంటే ఇప్పుడు ఈ ఫుటేజ్ నేను ఎవరికి పంపించాలి?
ఏమంటున్నావు? ఎవరి ఫుటేజ్ ఎవరికి పంపిస్తావు?
నేను మీకు 3 లక్షల రూపాయలు కృష్ణారావు విషయం లోపల ఇచ్చినటువంటి అంశము వినండి.
ఇప్పుడు ఏంటిది, ఏమైంది చెప్పు. 3 లక్షలు ఎక్కడి? నువ్వు ఒకసారి రండి పోలీస్ స్టేషన్ రండి.
ఇప్పుడు డిస్ప్లే చేయాలా?
ఏంది
ఇప్పుడు మీడియాకి డిస్ప్లే చేయాలా?
ఒకసారి రండి, ఒకసారి ఇట్రా.
ఎందుకు
అంటే మీరు ఏమంటున్నారు?
వస్తా?
అది కాదు సార్ వేరే, ఇప్పుడు నువ్వు ఏం మాట్లాడుతున్నావు? ఏమైంది? ఎందుకు మాట్లాడుతున్నావు ఇట్లా?
మేమన్నా ఇవన్నీ పిట్ట కథలు వద్దు. కానీ గౌరవనీయ సర్కిల్ ఇన్స్పెక్టర్ పోలీస్, మీరు ఆ రోజు తీసుకున్నటువంటి అసలు మీరు అన్నీ చూసారు కానీ నా మీద నేను ఒక పెన్ను పెట్టుకున్నా అది అంతా క్యాప్చర్ చేస్తుందని కనీసం జ్ఞానం లేకుండా 3 లక్షల రూపాయలు లంచం తీసుకుంటారు.
ఇప్పుడు ఏమైందండి? ఇప్పుడు
ఎట్లా అవసరం?
నీకాడ 3 లక్షలు తీసుకున్నాను నేను. ఒకసారి రండి సరే, సరే ఒకసారి నువ్వు చూపెట్టేసిన తర్వాత రండి
బాజాప్తా చూపెట్టారు కాదు. ఇప్పుడు నేను మీడియాకి రిలీజ్ చేస్తున్నా. నేను మీ బాత్రూమ్ పక్కకు తీసుకు
ఒకసారి రండి, ఏమైందో చెప్పరండి. ఇప్పుడు
ఇవన్నీ కాదు రవిభాయ్, ఇవన్నీ కాదు.
సాబేరు, ఇప్పుడు ఏంటిది? ఇప్పుడు మీరు మాట్లాడేది ఏంటి చెప్పండి ఒకసారి.
మరి రవిభాయ్ నువ్వు నన్ను ఏమో హెచ్చరించుతావు, నేను పెట్టింది నిజమా?
నిన్ను హెచ్చరించానా?
రవిభాయ్ నువ్వు అసలు మిస్టేక్ చేసింది ఎక్కడ తెలుసా? నేను యాకూబ్కి ఇస్తా అన్న తర్వాత నువ్వు మిస్టేక్ చేసి నన్ను నమ్మినావు. నువ్వు నన్ను నమ్మడమే నువ్వు చేసిన మిస్టేక్ రవిభాయ్, నా మాట విను.
యాకు ఎవరండి? సరే ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు నేను పోలీస్ స్టేషన్ కాడ ఉన్నా, నువ్వు వస్తాను అన్నావు. ఒకసారి ఏంటిది విషయం ఏంది ఒకసారి?
అట్లా కాదు, ఇప్పుడు నేను పోలీస్ స్టేషన్ వరకు కూడా రావట్లేదు. నేను ఇప్పుడు దీన్ని మీడియా లోపల హైలైట్ చేస్తున్నా. ఎందుకంటే బాత్రూమ్ లోపలికి పోయి నేను కవర్ బకెట్లో ఎట్లా పెట్టినాను, ఆ ఫుటేజు ఆ టైం కూడా రాసుకున్నాను, అవన్నీ is the right thing. ఇప్పుడు నేను దీన్ని డిస్ప్లే చేయదలుచుకున్నా, ఓకేనా?
ఇప్పుడు నువ్వు బాత్రూంలో పెట్టేసి తీసుకున్నా అని చెప్పేసి అంటే ఇప్పుడు నువ్వు కావాలని చెప్పేసి అని కూడా పెట్టచ్చు కదా. ఇప్పుడు నీకు ఇప్పుడు నువ్వు నన్ను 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 పెట్టేసి నన్ను ఎందుకు ఇప్పుడు అవును, ఇప్పుడు నువ్వు టాయిలెట్ పోస్తా, నువ్వు టాయిలెట్ పోస్తావు అని చెప్పేసి అంటే పోతావు అని చెప్పేసి నువ్వు చెప్పావు.
కావాలంటే ఒకటి సిఐ ఛాంబర్ లోపల అన్నోన్ పర్సన్ ఎట్లా వస్తారండి మీ పర్మిషన్ లేకుండా? టాయిలెట్ పోస్తా అంటే బయట బాత్రూంలో కట్టించిరా పింగిలి ప్రశాంత్ రెడ్డి.
అది కాదండి, అది కాదు. ఇప్పుడు నీకు ఇప్పుడు మీరు దేనికోసం మాట్లాడుతున్నారండి?
దేని గురించి అంటే
ఇప్పుడు నీకేం ఇప్పుడు
రవిభాయ్ రవిభాయ్ ఎవరైనా ఉన్నారా పక్కకు ఎవరైనా ఉన్నారా పక్కకు?
ఇప్పుడు సాబే, ఇప్పుడు నువ్వు ఎక్కడ ఇప్పుడు నీకు నా దగ్గర ఎవరు లేరు, ఏందో చెప్పండి. ఇప్పుడు ఏందో ఇప్పుడు సాబీర్, ఇప్పుడు నేను గుడ్డిగా
ఏ చెప్పండి అనకు, నేను నీ తమ్ముని ఇవన్నీ అదు అని పిట్టకథలు
అదే సాబీర్ భాయ్, నీకు ఏం కావాలి ఇప్పుడు? నువ్వు ఏం మాట్లాడదలుచుకున్నావు? సరే, నువ్వు ఒక కృష్ణారావు గారిని తీసేసినావు, ఆ టైం కృష్ణారావు గారు వచ్చి మాట్లాడిపిస్తున్నావు. నీకు ఇప్పుడు దేనికోసం మాట్లాడుతున్నావు?
మాట్లాడిచ్చిన 3 లక్షల రూపాయలు నేను మీకు లంచం ఇచ్చిన, బాత్రూంలో పెట్టిన.
నువ్వు ఫోన్లో ఎందుకు మాట్లాడుతున్నావు?
దాని తర్వాత కూడా ఎట్లా ఎఫ్ఐఆర్ చేసిర్రు మీరు అట్రాసిటీ?
ఇప్పుడు నీ గురించి
సరే మీరు చేయవచ్చు, అది గౌరవ ఏసీపీ గారి దగ్గర మేము చూసుకుంటాం.
ఇప్పుడు మీరు వాంటెడ్లీ ఇప్పుడు సార్కి చెప్పండి, దాన్ని తెలిసేసుకొని. సరే, ఇప్పుడు మీరు కావాలని చెప్పేసుకొని ఇప్పుడు వాళ్ళు ఇచ్చింది కాబట్టి చేసింది అని చెప్పేసి అని చేస్తే, ఇప్పుడు వాంటెడ్లీ కావాలని చెప్పేసి అని చేస్తే
కాదు కాదు, నేను సాక్ష్యం విత్ వీడియో చూపించుతా. నేను విత్ వీడియో,
సరే ఒకసారి రండి. ఇప్పుడు ఒకసారి రండి మీరు, ఒకసారి రండి, ఒకసారి రండి మీరు.
నేనెందుకు స్టేషన్కి ఎందుకు రావాలి? నేను దాన్ని డిస్ప్లే చేస్తా కదా. మీరు హలో
ఇప్పుడు సాబీర్, మీ ఒకసారి ఇప్పుడు నువ్వు డిస్ప్లే చేస్తావా అని చెప్పేసి, నువ్వు దేనికోసం వచ్చినావా, నువ్వు ఎక్కడ కేసు వచ్చినావా, నువ్వు దానికి దేనికోసం పోయినావా అని చెప్పేసి అని అది కాదు కదా ముచ్చట.
చెప్పండి.
ఇప్పుడు నువ్వు ఎందుకోసం కేసు చేసినావు అని చెప్పేసి కేసు పిటిషన్ ఇస్తే కేసు చేస్తావు. ఇప్పుడు నువ్వు ఇచ్చిన పిటిషన్ కేసు చేస్తావు. కేసు చేసిన తర్వాత నువ్వు బాత్రూమ్కి వచ్చేసిన బాత్రూమ్ పోదాం అని చెప్పేసి దాన్ని పెట్టుకొని నువ్వు ఇప్పుడు ఇది ఇట్లా చేస్తావా అట్లా చేస్తావా అని చెప్పేసి అంటే ఏంటని చెప్పేసి
ఆహా, అంటే ఇప్పుడు ఒక సిఐ ఛాంబర్ లోపల ఒక థర్డ్ పర్సన్కు ఉచ్చబోసే అంత అధికారం ఉన్నదా?
అరే నువ్వు అక్కడికి వెళ్ళి నువ్వు వెళ్తా అని చెప్పేసి అంటే చెప్తారు ఎంత అంటే వరంగల్ గారు ఇప్పుడు సరే అండి, ఇప్పుడు నువ్వు నీకు ఇప్పుడు ఏమన్నా అంటే ఇప్పుడు ఏం వచ్చేసి నీ వర్షన్ ఏంటిది, నువ్వు వచ్చేసి నువ్వు పిఎస్లో ఉన్నావు, వస్తే అంటే రండి వచ్చి మాట్లాడండి నీకు వర్షన్, ఓకేనా?
ఎందుకే మాట్లాడతారు వరంగంటి గారు? వినండి వినండి, వరంగంటి రవి గారు వినండి. వచ్చి ఏం మాట్లాడతాను రవి? రవి నా మాట విను, నేను వచ్చి ఏం మాట్లాడతాను?
రవి ఏందయ్యా? ఇప్పుడు నువ్వు వచ్చేసింది నువ్వు మాట్లాడి, నువ్వు సార్ మాట్లాడిపిస్తా అన్నావు, మాట్లాడిపోయినావు, నువ్వు తర్వాత తీస్తా అని చెప్పేసి అన్నావు.
ఒక నిమిషం, నేను మీకు అదే వీడియో పంపిస్తున్నా, ఒకసారి చూసిన తర్వాత పరిచయం.
నువ్వు నన్ను
దీనికన్నా బిఫోర్ నేను సిపి గారికి పంపిస్తున్నా ఆ వీడియో.
సార్ ఒకసారి ఇప్పుడు.